ఆ తర్వాత మళ్ళీ నేను హైదరాబాద్ వెళ్ళాను. హైదరాబాద్లో బిలీవర్ చర్చ్ బైబుల్ కాలేజీలో 3 years నేను బైబుల్ ట్రైనింగ్ చేశాను. నా భార్య నర్స్ అండి. ఆమె కూడా నందికొట్కూరు దగ్గర ముచ్చుమారి ఇప్పుడు అంటారు కదా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వాళ్ళని, అదే ఊరు. సో ప్రియులారా, మరి ఈ విధంగా పరిచయ నిమిత్తమై దేవుడు నన్ను పిలుచుకున్నప్పుడు నేను 2006లో రాజంపేటలో ఒక సంవత్సరం ఉన్నానండి. 2007లో నేను రాయచోట్లో మాసాపేటలో దగ్గర దగ్గర ఒక సంవత్సరం ఉన్నాను. అప్పుడు అమ్మగారు అయ్యగారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వీళ్ళు పరిచయస్తులుగానే ఉన్నారు. ఆ ప్రేమ ఆ పరిస్థితులన్నీ కూడా అలాగనే కొనసాగుతున్నాయి. మరి 1 year అక్కడ ఉంటూ మాసాపేట తర్వాత then మనం పీలేరు రోడ్డుకు వెళ్తున్నటువంటి ఆ మార్గంలో అక్కడ అవి కేకులు తయారయ్యేటువంటి బన్నులు ఆ ప్రాంతంలో అయ్యగారి మాకు మంచి రూమ్ తీసి ఇచ్చారు. అప్పుడు టీమ్గా వచ్చాము మేము 5-6 మందిని. సో పరిసర ప్రాంతాలంతా గాలివీడు అయితేనేమి పరిసర మండలాలన్నీ కూడా ఆ టైంలోనే పరిచయం చేయడం జరిగింది యాజ్ ఏ టీమ్గా. అయితే దేవుని మహాకృపను బట్టి మళ్ళీ 2007లో నేను బయటకు వచ్చాను. బిలీవర్ చర్చ్ బైబుల్ ఆ కాలేజ్ నుంచి అయితేనేమి లేకపోతే ఆ సంస్థ నుంచి అయితేనేమి. 2008లో నేను మ్యారేజ్ చేసుకున్నాను. 2008లో మ్యారేజ్ చేసుకొని పరిచయ నిమిత్తమై వచ్చి ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రియులారా, మరి దేవుడు ఈ ప్రాంతాన్ని చూపించినప్పుడు నేను కడపలో ఉండేవాడిని. కడపలో ఉంటూ పరిసర ప్రాంతాల్లో సేవ నిమిత్తమై తిరుగుతూ ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఈ ప్రాంతాన్ని నాకు చూపించాడు. 2008 నుంచి 2014 వరకు ప్రియులారా రావటం, ఈ ప్రాంతానికి ప్రార్థన చేయటం. ఎందుకంటే ఈ ప్రాంతం అంతా కూడా మీకు తెలుసు. సో పక్కా they are the belongs to gentile families. పిల్లరా అన్య ప్రాంతం, అన్యుల ప్రాంతం. పిల్లరా ఏదేమైనప్పుడు కూడా ఆ గోరెల మీద కూర్చొని ప్రార్థన చేసుకొని పోయినటువంటి దినాలు చాలా రోజులు ఉన్నాయి. ఆ పొరపాటున కూడా నమ్మరండి. అలాగా వచ్చి వెళ్ళేవాడిని. మా మిస్సెస్ నర్సు కనుక ఉషారాణి హాస్పిటల్లో ఆమె దగ్గర దగ్గరగా, ఎందుకంటే మొదట్లో మాకు చాలా ఫైనాన్షియల్ క్రైసిస్గా ఉండేది. పెద్ద కుటుంబాలు మేము 6 మంది అన్నదమ్ములు, 4 అక్క చెల్లెళ్ళు. సమస్తాన్ని వదిలిపెట్టి ప్రభు పరిచర్య నిమిత్తం మేము వచ్చాం. అటు సైడ్ మా పాస్టమ్మ సైడ్ కూడా పెద్ద ఫ్యామిలీ. అది ఏదేమైనప్పటికీ కూడా చావైన బ్రతికైన ప్రభు నిమిత్తం వచ్చాం. కానీ అటు సైడు మీ వంక కానీ ఇటు సైడ్ నా వంక కానీ చూడడానికి వీల్లేదు అన్నప్పుడు పిల్లరా ఈ ప్రాంతానికి వచ్చి పరిచయం చేయటం జరిగింది. అయితే 2008 నుంచి 2014 వరకు పరిచయం చేశామండి. 2015వ సంవత్సరంలో దేవుని మహాకృపను బట్టి గువ్వలచెరువు ప్రాంతంలో మొట్టమొదటి మందిరం కట్టడం జరిగింది దేవుని మహాకృపను బట్టి. పిల్లల అలాగనే 2016వ సంవత్సరంలో ఇక్కడ రెండో మందిరం కట్టబడడం జరిగింది. పిల్లల ఈ విధంగా ఈ రెండు చోట్ల అన్నమయ్య జిల్లాలో పరిచర్య దేవుని కృపను బట్టి దేవుడే ఈ సంఘాలను కట్టాడు. పిల్లల ఈ రెండు సంఘాలు కూడా దేవుడే మరి ఒక్కొక్క కుటుంబాన్ని మాత్రమే వాడుకొని ఒక్కొక్క కుటుంబం ద్వారానే మరి జరిగించారు. పిల్లరా, మరి నేను పరిచర్యకు వచ్చినప్పుడు ఎవరు నాకు ఇక్కడ తెలిసిన వాళ్ళు, ఎందుకంటే మీ వాళ్ళు ఎవరు లేరు కదా ఇక్కడ మందిరానికి వచ్చేవాళ్ళు. సో this colony totally మరి బీసీఓసి కమ్యూనిటీ there కాబట్టి చాలా ఇబ్బందులు పెట్టారు. ఏదేమైనప్పటికీ ప్రార్థన చేశారు, సహకరించినటువంటి పెద్దలు ఇక్కడ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా మందిరాలు రెండు కట్టేటప్పుడు కూడా మరి నన్ను రామాపురం స్టేషన్ కూడా తీసుకుని వెళ్ళిన పరిస్థితులు ఉన్నాయి. ఆ టైంలో నాకు కుమార్ సార్ గారు జయశీల్ అంకుల్ ద్వారా పరిచయం అయినప్పుడు నాకు చాలా భరోసా ఇచ్చారు. అప్పుడు తెలియదు నాకు పెద్దగా సార్, బ్రదర్ మీరు ఆ ప్రాంతంలో మీకు ఏ పరిస్థితి వచ్చినా ఏ సమస్య వచ్చినా నాకు చిన్న ఫోన్ కొట్టు, మా వంతు సహకారం మేము ఇస్తామని అన్నాయి. నన్ను ఎంతగానో ధైర్యపరిచారు. ప్రత్యేకమైన వందనాలు సార్ మీకు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇలాగా ఈ పరిచర్య కొనసాగించడం జరిగింది. మరి ఇప్పటికి కూడా మరి దేవుని మహాకృపను బట్టి ఈ పరిసర ప్రాంతాల్లో పరిచర్య జరగడం జరిగింది. మరి అయ్యగారి సహకారం ఎంతగానో ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అమ్మగారి నేను నా ఆత్మీయ తల్లిదండ్రులుగానే భావిస్తాను. ఒకవేళ వయసులో అటు ఇటు మేము ఉండవచ్చు. నాకు ఇప్పుడు 45 సంవత్సరాలు. దేవుని మహాకృపను బట్టి నాకు ఇద్దరు బాబులండి. పెద్ద బాబు వచ్చేసి సెకండ్ ఇయర్ చదువుతున్నాడు, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్. చిన్న బాబు వచ్చేసి 8th class చదువుతున్నాడు. పిల్లరా, ఇక పాస్టమ్మ అందులో వర్క్ చేసేది కానీ దగ్గర దగ్గర 6-7 సంవత్సరాల నుంచి టోటల్గా ఆమె కూడా ఉషారాణి హాస్పిటల్ నుంచి బయటకు వచ్చేసి ఫుల్ టైం మినిస్ట్రీలో మేము ఉంటున్నాం. మరి ఈ విధంగా దేవుడు తన కృపలో ఈ పరిసర ప్రాంతాల్లో ఆయన నన్ను వాడుకుంటున్నాడు. అందుని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. అలాగనే కడప ప్రాంతంలో కూడా పరిచయం చేయడానికి దేవుడు కృప చూపించారు. మరి ఆ ప్రాంతంలో కూడా మరి అమ్మగారు అయితేనేమి అయ్యగారు కానీ అయ్యగారు కూడా వచ్చి ఉన్నారు. మరి ఈ రెండు ప్రాంతాల్లో మరి దేవుని కృపను బట్టి మరి ఆయన ఆ పరిచర్య జరిగించడానికి దేవుడు కృపనిచ్చారు. నిజంగా నాకు సేవకులన్నా సేవకురాళ్ళన్నా చాలా ఇష్టం. ఎందుకంటే అక్కడ నేను పొదగబడ్డాను, అక్కడ నేను వారి సేవ చేశాను కనుక మా ఇంటికి పద్దాక నేను చిన్నప్పటి నుంచి సేవకులు సేవకురాలు ఎక్కువ వచ్చేవారు. నేను చెప్తా సంఘంలో కూడా నేను ఈరోజు ఈ స్థితిలో ఉన్నానంటే ప్రియులారా, దేవుని యొక్క సేవకుల సేవకురాళ్ళ యొక్క ప్రార్థనే. మా నాన్న అనేవాడు, రే చూస్తున్నావు కదా, సేవకులు ఎవరు వచ్చినా మన ఇంటికి వస్తారు, నువ్వు ఇంత చక్కగా చదువుకున్నావు, మరి నువ్వు వెళ్తే కూడా నీ పరిస్థితి ఇదే కదరా, తినడానికి తిండి ఉండదు, కట్టుకోవడానికి సరైన బట్టలు ఉండవు, ఇబ్బంది పడతావు నాన్న అన్నాడు. మరి నేను చేసేది ఎంత చెప్పినా మా నాన్న వినుకోవాల, సంఘ పెద్దే ఆయన. ఆమె మా నాన్న చాలా దేవుని యందు భయభక్తులు కలిగిన వారు. మా అమ్మ చాలా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటిది. మా జేజమ్మ చాలా దేవుని యందు భయభక్తులు కలిగినది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, సో ఏదేమైనప్పటికీ కూడా నేను వస్తానంటే వాళ్ళు ఒప్పుకోలేదు. కానీ మరి కాలేజీలో నేను 3 సంవత్సరాలు చదివి అయిపోయేంత వరకు, గ్రాడ్యుయేషన్ అయిపోయేంత వరకు కూడా తల్లిదండ్రులు నాతో ఎవరు మాట్లాడలేదండి. గ్రాడ్యుయేషన్ చివరి రోజు నేను మాట్లాడాను, అమ్మ నాన్న ఇది పరిస్థితి అన్నప్పుడు. చివరిలో నా చెల్లి ఆమె చదువుకున్నది కాబట్టి ఎంఎస్సీ నర్సింగ్, అందరు కూడా మా ఇంట్లో దగ్గర దగ్గర 10 మంది నర్సులు ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా.
అందుకే నువ్వు ఇంత స్ట్రాంగ్గా ఉన్నావా?
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని ఘనమైన నా భార్య కూడా నర్స్ అని చెప్పాను కదా, కాబట్టి వాళ్ళు ఆ టైంలో రావటం జరిగింది. ఏదేమైనప్పటికీ ప్రియులారా, ఈ విధంగా పరిచర్య జరగటానికి కృప చూపించారు. సేవకుల మీటింగ్ అన్నా, ఎందుకంటే ఈరోజు ఈ విధంగా ఉన్నానంటే సేవకులకు సేవ చేయటం అన్నా, సేవకురాళ్ళకు సేవ చేయటం అన్నా నాకు చాలా ఇష్టం ప్రాముఖ్యంగా. ఆమె కనుకనే నా ప్రభు మరి నన్ను ఆయన పిలుచుకున్నాడని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. నేను చర్చిలో కూడా విశ్వాసులకు ఇదే చెప్తాను, ప్రభునందు ప్రయాస వ్యర్థం ఎప్పటికీ కాదు. I started my ministry, church ministry 2015, 2015 నుంచి 2023కు దేవుని మహాకృపను బట్టి 4 మందిరాలు పూర్తిగా కట్టి పరిచయంలో ముందుకెళ్ళటానికి దేవుడు కృప చూపించాడు.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇదిగో సాక్షులు ఇక్కడ ఉన్నారు ప్రియులారా. నా గొప్పతనం కాదు, ప్రభువే. మేము అంటే ఒక మనిషి ఎట్లా అంటే గాసగాడు అంటాం కదా మనం, మన రాయలసీమ భాషలో గాసగాడు లెక్క పనిచేయటమే నాకు తెలుసు, ఇంకా వేరే ఆప్షన్ లేదు. ఆమె ప్రభు పరిచయంలో ఆ విధంగా అయ్యగారు నేర్పించారు, సొలొమోన్ రాజు అయ్యగారు. అక్కడ ఆయన పరిచయం చేస్తూ సంఘాలు కట్టేవాడు. అద్భుతమైన పరిచయం జరిగించారు కర్నూలు ఏరియాలో. చాలా గొప్ప దైవజనులు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడ నేర్చుకున్నాను. ఆ తర్వాత ఇక్కడికి వచ్చినాక మరి దైవ సేవకులతో ఈ విధంగా ఉండటం, అయ్యగారు కూడా నాకు ఎంతగానో ప్రోత్సాహంగా ఉన్నారు. అమ్మగారు వారి చేతి వంట మేము ఇప్పటికి మర్చిపోము. 2007 సంవత్సరంలో మరి అక్కడి నుంచి మేము ఎప్పుడు వెళ్ళినా మమ్మల్ని ఆదరించి మాకు భోజనం పెట్టి మమ్మల్ని సహకరించేవారు, మాకు సాయం చేస్తూ వచ్చారు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ విధంగా పరిచర్య నేను కొనసాగిస్తుంటున్నాను. మరి అయ్యగారు చెప్పినప్పుడు ఇలా ఉందన్నప్పుడు తడువు చేయకుండా వెంటనే తప్పకుండా నేను కూడా వస్తాను అయ్యగారు అని చెప్పడం మరి జరిగింది. ఆ విధంగా కలవటం నిజంగా ఈరోజు ఇటు రీతిగా నిన్నటి దినాన 40 days fasting prayers ముగింపు జరిగిందండి. మరుసటి రోజే ఈ కూడిక పెట్టడం అనేది నాకు చాలా సంతోషం అనిపించింది. అయ్యగారు మళ్ళీ ఉండనని చెప్పారు, అదొక బెడద. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే దైవ సేవకులు అంటే నాకు చాలా ఆశ, ఇష్టం వారికి పరిచయం చేయటం అనేది. కనుక అందరు రావాలని కూడా నేను ఉదయాన్నే 5 గంటలకు లేచి అయ్యగారికి కూడా చిన్న మెసేజ్ పెట్టాను. ఏదేమైనప్పటికీ కూడా చదవచ్చినటువంటి మీ అందరికీ దైవజనులకు దైవజనులకు నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తుంటున్నా. కనుక ఈ పరిచయ నిమిత్తం మరి చాలా ఆటుపోట్లు ఉన్నాయి, ఇటు సైడు చాలా ఆటుపోట్లు ఉన్నాయి, అది భరించలేము. అది ఎందుకంటే దైవజనులకు మనం ఎవరికి ఏం చెప్పుకోలేము, అది మనం మాత్రమే భరిస్తాం. విశ్వాసులకు వారైతే చెప్పుకుంటారు, కానీ వారి సమస్యలు, వారి బాధలు, వారి యొక్క పరిస్థితులు.
కానీ దైవ సేవకుడిగా, దైవ సేవకురాలిగా మనకి ఎన్ని బాధలున్నా, ఎన్ని పోట్లున్నా, ఎన్ని గాయాలున్నా అవి అన్నిటి పక్కన పెట్టి వారి కొరకు ప్రార్థన చేయడానికి మనం ముందుకు సాగుతాం. అవునంటారా కాదంటారా? It's true, really true. వాళ్ళకి ఎన్ని బాధలు ఉంటాయి, అంతకంటే ఇంకా దారుణమైనటువంటి పరిస్థితులు మనకు ఉంటాయి. Then వారికైనా తెలుసు అవి. కానీ అయినప్పటికీ కూడా మరి దేవుని మహాకృపను బట్టి ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో, అన్య ప్రాంతాల్లో దేవుని యొక్క కృపచేత ఆయన పరిచర్య జరిగించుకుంటున్నారు. కనుక ఈ పరిచర్య నిమిత్తమై మా కొరకు, మా కుటుంబం కొరకు ప్రార్థించవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాను. మా పాస్టమ్మ గారు ఉండాలి, కానీ వారు అందరి కొరకు ఆమె భోజనం ప్రిపేర్ చేస్తున్నారు. ఆమె త్వరలో ఒక 10 నిమిషాలు వస్తానని చెప్పారు. కనుక ఆమె కూడా త్వరగా రాబోతుంది. మా ఇద్దరు కుమారులు కూడా టైఫాయిడ్తో వారు బాధపడుతున్నారండి. ఇద్దరు కుమారులు కూడా వారు ఊరి దగ్గర ఉన్నారు, కడపలో. వారి కొరకు ప్రార్థించాలని ప్రభుపేట మనవి చేస్తున్నా. సమయం ఇచ్చినటువంటి దైవజనులకు, దైవజనురాలకు నా ప్రత్యేకమైన వందనాలు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ పరిచర్యను దీవించి నా ప్రభు సీయోనులో నుంచి ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా.